శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 163వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రితం భాగంలో మనం శ్రవణం చేశాం. కాళీయుడు శ్రీకృష్ణుని కరిచాడు, శ్రీకృష్ణుని బంధించాడు తన తోకతోటి. ఆయన ఆ శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడు బక్క చిక్కిపోయినట్టు అయిపోయి అలసిపోయి అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ కృష్ణుడు అలా అవడంతో కాళింది మడుగు ఒడ్డు మీద ఉన్న గోపాలురు గోపికలు అందరూ దిగ్భ్రాంతికి చెంది దుఃఖానికి లోనై మూర్ఛపోయినట్టు అయిపోయారు. ఆవులు ఏమాత్రము కంటి చూపుని కదల్చక, దాహం వేసినా నీళ్లు తాగక అలాగే ఉండిపోయాయి. ఆ సమయంలో ఎన్నో ఉత్పాతాలు వచ్చాయి. ఆ ఉత్పాతాలు రావడంతో నందుడు, యశోద మున్నగు వారందరూ బలరాముడితో కలిసి శ్రీకృష్ణుడిని వెతుక్కుంటూ వస్తున్నారు. వారు కొంత దూరం వచ్చాక శ్రీకృష్ణుని అడుగుజాడలు కనపడ్డాయి. ఆ అడుగుజాడల్లో ఉత్తమ సాముద్రిక చిహ్నాలు అయిన యవరేఖ, అంకుశరేఖ, హలరేఖ, కమలరేఖ, కులిశరేఖ, చక్రరేఖ, చాపరేఖ, ధ్వజరేఖ మొదలైన రేఖలు ఆ అడవిదారికి ఆభరణాలుగా అందంగా ఉన్నాయి. ఆ జాడల వెంబడి దారి తప్పకుండా నడిచారు. కాళీయుని భయం వల్ల అక్కడికి వెళ్ళడానికి అందరూ భయపడే కాళిందీ నది ఒడ్డుకు చేరారు. ఆ ఏటి నడుమ ఎవ్వరికీ లొంగని బలంకల కాళీయుడు కరవడం చేత చేష్టలుడిగి ఆ పాము శరీరంతో శరీరమంతా చుట్టుకున్నందువల్ల సొమ్మసిలిపడి ఉన్న శ్రీకృష్ణుని చూచి ఒడ్డును నిలబడి దుఃఖం ఆపుకోలేక కృష్ణ కృష్ణ అని గొంతెత్తి విలపిస్తూ తమ దురదృష్టాన్ని తిట్టుకునే కృష్ణుని తోడివారైన గొల్ల కుర్రలను చూశారు. మేతను మాని రెప్పవేయకుండా దుఃఖంతో శ్రీకృష్ణుణ్ణి చూస్తూ ఉండే గోవులను చూశారు.
ఇలాగా శ్రీకృష్ణునితో పాటు గొల్లపల్లి నుండి అడవికి వచ్చి ఉన్నారన్నమాట. ఈ సన్నివేశం అంతా చూచిన గోపికలు యశోదను కౌగులించుకుని శ్రీకృష్ణుని చేష్టలు తలుచుకుని విలపిస్తున్నారు. ఆ శ్రీకృష్ణుడు ఎలా ఉండేవాడంటే, ఇదివరకు ఎదురు వచ్చిన చాలా ఎదురుగా చనుదెంతు చెనుదెంతువు ఎదురు వచ్చిన ఏడ నేడు ఏలరావు, ఎదురు వచ్చిన చాలా ఎదురుగా చనుదెంతువు ఎదురు వచ్చిన నేడు ఏలరావు, చూచిన కృపతోడ చూచుచుందువు నీవు చూచిన కనువిచ్చి చూడవేల, దాసిన అరలేక దాయంగవత్తువు దాసిన నేటికి దాయ విచటవ్య, చేరిన ఓయని చెలరేగి పలుకుదువు ఇది ఏమి చేరిన ఎరుగకుంటా, తలపు చేయునంత తలపోయుచుందువు తలపు చేయ నేడు తలపవకట అనుచు భక్తి వివస లాడెడి కైవడి వ్రేతలెల్లా నాడి వివసలైరి. కృష్ణ, మేము నీకు ఎదురుగా వస్తే నీవు మాకు ఎదురుగా వచ్చేవాడివి. ఈవేళ మేము వచ్చినా నీవెందుకు ఎదురు రావడం లేదు. మేము నీ కేసు చూస్తే చాలు నీవు దయతో మా వైపు చూచేవాడివి. నేడు మేము చూస్తూ ఉన్నా నీవు మా కేసు చూడటం లేదు. మేము కూడా కృష్ణ అని పిలిస్తే చాలు ఓ అని వెంటనే ఉత్సాహంతో బదులు పలికేవాడు. నేడు మేము ఎంత పిలిచినా నీవు పలకడం లేదు. మేము నిన్ను తలుచుకుంటే చాలు మమ్మల్ని గురించి తలచేవాడు. ఈనాడు ఆ ఆలోచనే నీకు రావడం లేదని గోపికలు భక్తితో పరవశించిన భక్తురాళ్ళ వలె పలికి ఒళ్ళు మరచిపోయారు. ఆ విధంగా మాట్లాడుతూ, తామరపూల వంటి కన్నులు గల కృష్ణ, విషాన్ని రొమ్ములలో దాచుకుని వచ్చిన దుష్ట రాక్షసి పూతన ఇచ్చిన పాలు త్రాగి అరిగించుకున్న అద్భుతమైన శక్తి కలిగిన వాడివి కదా. అటువంటి నీకు ఈ పాము విషం ఎక్కిందంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయమో కదా అని ఆలోచిస్తున్నారు. కట్టా క్రూర భుజంగము కట్టలు కన్ నిన్ను కరవ కంపించితివో తిట్టితివో పాపపు విధి పట్టి మము తలంచి కాక బలవించితివో. అయ్యా, అయ్యో బిడ్డా, భయంకరమైన ఆ సర్పం కోపంతో నిన్ను కరుస్తూ ఉంటే ఎంతగా వణికిపోయావో, నీ దౌర్భాగ్యాన్ని ఎంతగా తిట్టుకున్నావో, మా కోసం ఎంతగా పలవరించిపోయావో కదా అని గోపికలు బాధపడుతున్నారు. పన్నగము మమ్ము కర్వక నిన్నేటికి కరచె కుర్ర నెమ్మి కలిగి నీ ఉన్నను మము రక్షింతువు నిన్ను రక్షింపమేము నేరము తండ్రి.
రక్షింపనేరము తండ్రి అంటారు. ఓ బిడ్డ, ఈ పాము మమ్మల్ని కరవకుండా నిన్నెందుకు కరిచిందో కదా, నీవు క్షేమంగా ఉంటే మమ్మల్ని రక్షించేవాడివి. నాయనా, నీకు ఆపద కలిగితే నిన్ను మేము రక్షించలేము కదా అని చాలా విషాదంగా విచారంగా ఉన్నారు. ఈవేళ ఎప్పటిలాగా మమ్మల్ని గౌరవంగా ఎందుకు చూడవు? స్నేహితులతో ఏకాంతంగా ఎందుకు మాట్లాడవు? చెవులకు ఇంపుగా కాళ్లగజ్జలు యోగే విధంగా మోగే విధంగా నెలమి భాషించు వారెవ్వరింకా అని ఇలాగా బాధపడుతూ తలుచుకుంటున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన శరీరాన్ని వీళ్ళనందరినీ చూస్తున్నాడు. ఆలుబిడ్డలతో వచ్చి తన కోసం విలపించడం అన్నీ చూశాడు. ఏమీ చేతకాని సామాన్య మానవుల వలె కొంతకాలం మాత్రం ఊరుకున్నాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన శరీరాన్ని బాగా పెంచాడు. పెంచి చుట్టలు విడిపోయాయి. ఒక్క దెబ్బ కొట్టాడు కాళీయుని. కొడితే ఆ పాము చుట్టలన్నీ విడిచిపోయాయి. పాము శరీరం బాగా వేడెక్కిపోయింది. దానితో కరవడం మానేశాడు. అలసిపోయాడు. పెద్దగా నిట్టూరుస్తూ పడగలు పైకెత్తాడు. ముక్కుల నుండి విషం చిమ్ముతూ ఏమీ చేయలేక కృష్ణుణ్ణి విడిచి దూరంగా నిలబడ్డాడు. పొగచూరిన కట్టెలాగా కాంతిని కోల్పోయాడంటున్నారు భాగవతంలో. మహాపరాక్రమవంతుడైన శ్రీకృష్ణుడు అప్పుడు ఏం చేశాడంటే, జంకు గొంకు లేకుండా ఆ పాము పడగల మీదకి, ఆ పాము పడగల మీద చేతితో ఒక్క చరపు చరిచాడు. గరుత్మంతుని వలె ఆ పాము రెండు దవడలు చిక్కబెట్టి, గరుత్మంతుని వలె ఆయన కొడితే రెండు దవడలు చిక్కబట్టి కళ్ళ నుండి విషాగ్నులు బయటకు ప్రసరిస్తూ ఉండగా దాన్ని పైకెత్తి గిరగిరా తిప్పి విసిరేశాడు. దానితో భయంకరమైన సర్పం యొక్క గర్వం చాలా భాగం అణిగిపోయింది. వేగంగా పడవేసిన తర్వాత జగదేక వీరుడైన శ్రీకృష్ణుడు కదిలాడు. కదిలి ఒక ప్రసిద్ధ నర్తకుని వలె కాళీయుని మీద పెద్ద పెద్ద పడగల మీదకి ఎక్కాడు. మిక్కిలి నేర్పుతో గానం చేశాడు. ఆ సంఘటనని పరమాద్భుతంగా పోతనగారు మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తున్నారు. ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు, ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు, సరస మృదంగ ఘోషంబుగాగ సాధు బృందావన చరచంచరీక గానంబు గాయక సుగానంబుగాగ కలహంససార కమనీయ మంజు శబ్దంబులు, కలహంససారస కమనీయ మంజు శబ్దంబులు తాళశబ్దంబులుగాగ దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగ పద్మరాగాదిరత్న ప్రభాసమాన మహితకాళీయ ఫణిపణామండపమున నలినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున చేర్చి నిత్య నైపుణ్యమున పేర్చి నృత్యమాడే. ఇంకోసారి శ్రవణం చేద్దాం. ఘనయమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగ సాధు బృందావనచర చంచరీక గానంబు గాయక సుగానంబుగాగ కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దంబులుగాక దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సుఖాసీన జనులుగాగ పద్మరాగాది రత్నప్రభాసమాన మహిత కాళీయ ఫణిఫణామండపమున నలినలోచన విఖ్యాత నర్తకుండు నలినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున పేర్చి నృత్యమాడే. ఆ కాళీయుని పెద్ద పెద్ద పడగల మీదకి ఎక్కి చాలా నేర్పుతో నాట్యం చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆ సమయంలో ఆ పాము పడగలు కెంపులు మొదలైన రత్నాలు పొదిగిన విశాలమైన నాట్యమండపంలా ప్రకాశించాయి. యమునా నదిలో పెద్ద పెద్ద కెరటాల చప్పుళ్ళు ఆ నాట్యానికి వాద్య సహకారం అందించే మధ్యల చప్పుళ్ల వలె ఉన్నాయి. ఆ బృందావనంలో తిరిగే తుమ్మెదల యొక్క ఝంకారము వీణుల విందుగా ప్రక్కనున్న గాయకులు అందించే సహకార గానంలా ఉంది. ఆ నదిలోని రాజహంసలు బెగ్గురు పక్షులు చేసే శ్రావ్యమైన ధ్వనులు తాళాల మ్రోతల వలె ఉన్నాయి. ఆ రమణీయ సన్నివేశాన్ని ఆకాశంలో ఉన్న దేవతలు, గంధర్వులు సభలో సుఖంగా కూర్చుండి నాట్యం చూస్తున్న ప్రేక్షకుల వలె ఉన్నారు. కుక్షిన్ లోకములున్న గౌరవముతో గోపాకృతిన్నున్న ఆ రక్షోహంతవడిన్ మహాఫణిఫణారంగ ప్రదేశంబుపై అక్షీణోద్ధతి నాడు పాడు చెలగున్ హాసంబుతోడం పదప్రక్షేపంబులు చేయు కేళిగతులన్ ప్రాణైకశేషంబుగన్. తన కడుపులో లోకాలన్నీ దాచుకున్న గోపాలకృష్ణుడు రాక్షస సంహారం చేయడం కోసం భూమి మీద అవతరించాడు. అతడు కాళీయుని పడగలను రంగస్థలం చేసుకుని తరగని దర్పంతో నాట్యం చేశాడు. ఆడాడు, పాడాడు, కేకలు వేశాడు, కేరింతలు కొట్టాడు. అతని అడుగుల తాకిడికి కాళీయుని తలప్రాణం తోకకొచ్చింది. సిద్ధులు, సాధ్యులు, చారణులు, గంధర్వులు, దేవతలు, మునులు మున్నగు వారి భార్యలు, పిల్లన గ్రోవులు మొదలైనవి సంతోషం కలిగించేలా ఊదుతూ నాట్యం చేస్తున్న శ్రీకృష్ణుని మీద వాళ్ళంతా పూలవాన కురిపించారు. ఆ సమయంలో దుర్మార్గులను శిక్షించడంలో యముని వంటి వాడైన శ్రీకృష్ణుడు వడిగలిగిన కాళీయుని పడగల మీద తాండవం చేశాడు. కాళీయుని చేవ చచ్చిపోయింది. వరుసగా ఉన్న పడగల నుండి రక్తమాంసాలు వెలుగెక్కాడు. కళ్ళ నుండి విషం కారిపోయింది. చొరవ తగ్గి నీరసించిపోయాడు. ప్రాణాలు పై పైకి లాగా రాగా తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు: ఈ దేవతలనైనా సరే నా విషాగ్ని జ్వాలలు తాకే అంటే చాలు గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచిపెట్టేస్తారు కదా. ఈవేళ ఈ పిల్లవాడు ఇదేమిటి, భయంకరమైన నా విషాగ్ని జ్వాలలను సహించడమే మాత్రమే కాక తిరిగి నా 100 పడగల మీద చితికి చెల్లాచెదరు చేస్తూ నిర్భయంగా నాట్యం కూడా చేస్తున్నాడే, ఎంతటి ఆశ్చర్యము! ఈతడు సర్వచరాచరభూతేశుండైన పరమపురుషుడు, సేవాప్రీతుడు శ్రీహరియగునని భీతిన్ శరణంబు పొందే బిట్టలసి నృపా. ఓ పరీక్షిన్ మహారాజా అంటున్నారు శుకబ్రహ్మ. బాగా అలసిపోయిన కాళీయునికి వివేకం కలిగింది. ఈ బాలుడు సామాన్యుడు కాదు, సమస్త చరాచర ప్రాణికోటికి ప్రభువు భగవంతుడు, భక్తికి సంతోషించేవాడు అయిన శ్రీ మహావిష్ణువే అయి ఉంటాడని భావిస్తూ భయంతో అతన్ని శరణు వేడాడు అని భాగవతం మనకి ఎంతో వివరంగా చెప్తోంది. తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.